బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దైవ ప్రవక్తల్లో నూహ్ అలైహిస్సలాం ఒకరు. ఆయన ఓసారి ఓ మహిళ ఏడుస్తుండగా చూశారు. అప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ బాధకు కారణమేమిటి అని అడిగారు. నాకు చిన్న కొడుకు చిన్న వయసులోనే చనిపోయాడు అని చెబుతూ కన్నీళ్లు పెట్టుకుందా మహిళ. ఓ అలాగా, నీ కుమారుడు వయస్సు ఎంత ఉంటుంది అని ప్రశ్నించారు ప్రవక్త నూహ్ అలైహిస్సలాం. నా కొడుకు వయస్సా ఎంత? కేవలం 250 సంవత్సరాలే అని చెప్పింది ఆవిడ. ఆ సమాధానం విని ప్రవక్త నూహ్ అలైహిస్సలాం చిరునవ్వు నవ్వుతూ ఆమెతో ఇలా చెప్పారు, త్వరలో ఓ కాలం రానుంది. అప్పుడు మనుషుల సగటు జీవితకాలం చాలా స్వల్పంగా ఉంటుంది. వారి ఆయుష్ 60-70 సంవత్సరాలకు మించి ఉండదు. అది విని ఆ మహిళ నూహ్ అలైహిస్సలాంతో, మరి వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటారా అని అడిగింది. వారి ఆయుష్ తక్కువైనా చాలా అందమైన ఇల్లు కట్టుకుంటారు అని చెప్పారు ప్రవక్త నూహ్ అలైహిస్సలాం. అప్పుడు ఆ మహిళ ఇలా అంది, నేనే గనక వాళ్ళ స్థానంలో ఉంటే చిన్న కుటీరం వేసుకుని అల్లాహ్ను ప్రసన్నుణ్ణి చేసుకోవడంలో నిమగ్నమైపోతాను.